డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ఢిల్లీలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని రాష్ట్రపతి ద్రౌపతి ముర్ము చేతుల మీదుగా "బేబీ" సినిమాకు ఉత్తమ స్క్రీన్ ప్లే విభాగంలో డైరెక్టర్ సాయి రాజేష్, ఉత్తమ గాయకుడిగా పీవీఎన్ఎస్ రోహిత్ నేషనల్ అవార్డు స్వీకరించారు. హృద్యమైన ప్రేమ కథను తన స్క్రీన్ ప్లేలో అందంగా మలచిన సాయి రాజేష్ బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్గా, ప్రేమిస్తున్నా అనే పాటను మనసుకు హత్తుకునేలా పాడిన సింగర్ పీవీఎన్ఎస్ రోహిత్ బెస్ట్ సింగర్గా నేషనల్ అవార్డ్స్ తీసుకున్నారు. రెండు జాతీయ అవార్డ్స్ సాధించి తెలుగు సినీ పరిశ్రమ ఖ్యాతిని దేశవ్యాప్తంగా మరింతగా పెంచారు. బేబీ సినిమా టీం ఆనంద్ దేవరకొండ, వీరజ్ అశ్విన్, వైష్ణవి చైతన్య ప్రధాన పాత్రల్లో మాస్ మూవీ మేకర్స్ బ్యానర్పై ఎస్కేఎన్ఎస్ నిర్మాణంలో దర్శకుడు సాయి రాజేష్ బేబీ చిత్రాన్ని రూపొందించారు. కల్ట్ బ్లాక్ బస్టర్గా ప్రేక్షకుల మనసుల్ని గెలుచుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల గ్రాసర్గా నిలిచింది. ప్రస్తుతం బేబీ సినిమా హిందీలో రీమేక్ అవుతుంది.